చూడండి, ఇక్కడ చూడండి, మనకు చెప్తాం కదా క్లౌడ్స్ లైట్గా మూవ్ అవుతున్నాయని. బట్ ఎంత ఉంటుందని అనుకోలేదు. Okay, hi అండి, hello everyone, this is Veeresh, welcome back to our channel. Okay అండి, హాయ్ అండి, హలో అందరికి, గుడ్ మార్నింగ్. ఓకే, ఎగ్జాక్ట్గా వచ్చేసి మనకు టైం అయితే ఫైవ్ ఓ క్లాక్ అయింది. ఇప్పుడైతే మనము నంది హిల్స్కి అయితే రీచ్ అవుతున్నాం. ఈ వీడియోలో టోటల్ మనకు నంది హిల్స్కి ఎలా వెళ్తున్నాం అంటే ఎక్కడ వెళ్తున్నాం టోటల్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఎవరంటే ఎక్కడ వీడియో ఎక్కడ స్కిప్ కావద్దు, అంటే వీడియో అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ప్రెసెంట్ అయితే నేను మా బ్రదర్, అదేవిధంగా మా బ్రదర్ కొలీగ్ అయితే బయలుదేరుతున్నారు. ఇక్కడ ప్రశాంత్ అయితే ఉన్నారు. టోటల్ ఇక్కడ మేము ముగ్గురు, అదేవిధంగా మా కజిన్ అయితే వచ్చేస్తున్నాడు. మొత్తం ఓమ్ని వ్యాన్లో అయితే వెళ్ళేసి మనం నంది హిల్స్ ఎలా ఉందో టోటల్ వీడియో అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూడండి, ఇక్కడ చూడండి, మనకు చెప్తాం కదా క్లౌడ్స్ లైట్గా మూవ్ అవుతున్నాయని. ఇక్కడ చూడండి, మనకి ఎంత బాగా అయితే విజువల్ అయితే కనబడుతుంది. ఇక దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా మనము నంది పైన హిల్స్ పైన ఎక్కేస్తే ఇంకా బాగా వ్యూ అయితే ఇంకా బాగా కనబడుతుంది. ఓకే అండి, ఇప్పుడు ప్రెసెంట్ అయితే మనం నంది హిల్స్ ఇక్కడ చూడండి, ఇంకా నంది బెట్ట అని రాసింది. నంది హిల్స్ పైన అయితే హిల్స్ నంది అయితే కనబడుతుంది. ఇంకా ట్రాఫిక్ అయితే jam, traffic total traffic jam అయిపోయింది. మినిమం ఒక నాకు తెలిసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే పట్టొచ్చు టైం అయితే అయిపోయింది. ఒకసారి చూపించు బ్యాక్ అక్కడ వరకు అయితే ట్రాఫిక్ అయిపోయింది మొత్తము. దగ్గర దగ్గర ఒక హాఫ్ అన్ అవర్ పట్టొచ్చు టైము, అంత హెవీ ట్రాఫిక్ ఉంది ఇక్కడ. ఓకే, లైట్గా మనకు మంచి టైం అయితే స్నాక్స్ తింటే బాగుంటుంది. కార్న్ అయితే తీసుకుంటున్నారు మన మొక్కజొన్న పొత్తులు. మొత్తం స్మెల్ అయితే నిండిపోయింది ఇక్కడ. ఇంకా లైట్గా ట్రాఫిక్ అయితే క్లియర్ అవుతుంది, నిదానంగా బండ్లు అయితే కదులుతున్నాయి. మనము చిన్న పొరపాటు ఉంటే బైక్ వేసుకొచ్చింటే బాగుంటుండే, బట్ మనకు బైక్ అవైలబుల్ కా కాలేకపోయింది. అందుకోసమనే మేము వ్యాన్ తీసుకొచ్చాం. బట్ వ్యాన్ తీసుకున్నందువల్ల మొత్తం ట్రాఫిక్లో ఇరుక్కుపోయాము ఇక్కడ. ఓకే చూడండి వ్యూ పాయింట్ అయితే, వ్యూ పాయింట్కి అయితే వచ్చేసాము.
సమకాలి మ్యాగ్నోడుగా ఇలా బేస్కంత. ఓకే చూడండి, ఇక్కడ మనకు అక్కడ సన్ రైజ్ అయితే వస్తుంది. అది బే తల్లి కాదా. ఇప్పుడైతే మనం ప్రెసెంట్ అయితే ఇప్పుడు ఎంట్రన్స్ దగ్గర అయితే ఉన్నాం. ఎంట్రన్స్ దగ్గర అయితే ఎంటర్ అవుతున్నాం. నంది హిల్స్ చాలా లేట్ అయిందండి. తెలుగు టికెటా? ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ప్రెసెంట్ అయితే చెప్పాను కదండి, మనం ఇప్పుడు లోపలికి అయితే ఎంట్రన్స్ అవుతున్నాం. నంది హిల్స్. ఓకే, ఒకసారి మనం లోపలికి ఎంట్రన్స్ వెళ్ళాలి. ఒకసారి ఒకసారి మన బాడీస్ అయితే చెక్ చేస్తారు. ఓకే, మనం ఒకసారి ఇంకా లోపలికి పైనకి వెళ్దాం. ఈ వీడియోలో ఒకటి మీకు ముందుగా ఒకటి చెప్తానండి, బట్ ఎక్కడ వెళ్ళినా మీరు ఫోన్పే అయితే వాడకండి, కంపల్సరీ క్యాష్ అయితే మెయింటైన్ చేయండి. ఎందుకంటే క్యాష్ లేక మేము ఎంత ఇబ్బంది పడామో ఈరోజు అయితే నాకు తెలుస్తుంది. కంపల్సరీ అయితే క్యాష్ అయితే మీరు యూజ్ చేయండి, ఎక్కడ క్యారీ చేయాలా కంపల్సరీ అయితే క్యాష్ అయితే క్యారీ చేయండి. ఎందుకంటే చాలా ఇబ్బంది పడ్డాను నేనైతే ఇక్కడ, అంటే ఇక్కడ ఈ నంది హిల్స్ పైన అయితే చాలా ఇబ్బంది పడ్డాను. అందుకోసం అయితే కంపల్సరీ అయితే క్యాష్ అయితే క్యారీ చేయండి. బట్ ఇక్కడ నెట్వర్క్స్ అయితే అస్సలు లేవండి. నెట్వర్క్స్ అయితే ఇక్కడ టిఫిన్ చేద్దాం అనుకున్నా, బట్ ఫోన్పే చేద్దామంటే మొత్తం ఎక్కడ ఫోన్పే లేదు.
ಬೆಳಿಗ್ಗೆ ನೀರು ಇನ್ನೆಷ್ಟು ಚೆನ್ನಾಗಿರೋದು.
ఇక్కడ చూసుకుంటే బోర్డు చూసుకున్నట్లయితే sun rise view point. But ఇంకేమంటే అంత సన్ రైజ్ వ్యూ పాయింట్ అయిపోయింది.
ఓకే, ఇప్పుడు చూసుకున్నట్టు చూడండి, మనకు మొత్తం బ్యాక్ సైడ్ అయితే టోటల్ అంతా చెట్లు అయితే ఉన్నాయి. చాలా ప్రశాంతంగా ఉన్నాయి ఇక్కడ వాతావరణం అయితే నంది హిల్స్లో.
ಈ ಫೋರ್ ಡೇಸ್ ರಜಾ ಹೋಗೋಣ, ಆ ಕಡೆ ಎಲ್ಲ ಹೋಗ್ಬೇಕಂದ್ರೆ
ఏ ఓకే, ఇప్పుడు మనం సన్ రైజ్ వ్యూ పాయింట్కి అయితే వెళ్తున్నాం. స్టెప్స్ అయితే ఉన్నాయి. టెన్ ఇయర్స్ అయితే మొత్తం చేంజ్ అయ్యి. ఇక్కడ చూడడం మొత్తం బోర్డు అయితే ఇచ్చేసారు మనకు, Nandi views welcome to Nandi Hills అని. మన ఇక్కడ మనం టోటల్ ఏ వ్యూ చూడాలో మొత్తం ఇక్కడ ఇచ్చేసారు. Entrance, parking, total one two two sixteen అంటే సిక్స్టీన్ అంటే లాస్ట్ మొత్తం మొత్తం టోటల్ ఇక్కడ బోర్డు అయితే మ్యాప్ మ్యాప్ అయితే ఉంది. ఇప్పుడు మనం చెప్పాం కదండి వ్యూ పాయింట్కి వెళ్తున్నామని, వ్యూ పాయింట్కి అయితే వెళ్దాం.
ಇನ್ನು ಮೇಲೆ ಹೋಗ್ಬಿಡೋಣ.
ఇక్కడైతే మనకు ఫోటో పాయింట్ అయితే ఉందండి. అంటే కొంతమంది ఫోటోలు దిగొచ్చు, సంథింగ్ మొత్తం టోటల్ ఉంది ఇక్కడ. ఓ ఇంకెంత దూరం ఉంది వ్యూ పాయింట్. ఇక్కడ మా బ్యాచ్కి అయితే ఆల్మోస్ట్ ఆయాసం వచ్చేసింది మెట్లు ఎక్కలేక. ఓకే సార్, మా బ్యాచ్ చూస్తున్నట్టు చెప్పాను కదా, టోటల్ మొత్తం అలసిపోయారు.
So many dumbbells is there. You can see,
అసలు మెట్లు కూడా ఎక్కలేకపోతున్నాం
you can see and enjoy, laugh.
అనుకున్నా కానీ బట్ ఎంత ఉంటుందని అనుకోలేదు.
ಏನ್ ಡಂಬಲ್ಸಾ?
ఓకే, అక్కడ ఒక కపుల్స్ అయితే ఫోటో దిగుతున్నారు. ఫోటో సెషన్ అయితే స్టార్ట్ చేశారు చూడండి. ఓకే, యాక్చువల్ అయితే నేను అనుకున్నది అయితే కాలేదండి. ఎందుకంటే మార్నింగ్ వచ్చేసి మీకు వ్యూ పాయింట్ చూపిద్దాం అనుకున్నా, నేను కూడా చూద్దాం అనుకున్నా, బట్ అయితే కాలేదు. ట్రాఫిక్ మొత్తం టోటల్ ట్రాఫిక్ జామ్ అయిపోయింది, అందువలన అయితే కాలేదు. ఇప్పుడు అయితే సరే ప్రెజెంట్ అయితే చూపిస్తున్నాడు. సో వ్యూ పాయింట్ అయితే ఇక్కడ ఒక్క ఉందండి. అక్కడ చూసుకున్నట్లయితే మన క్లౌడ్ షాడో పడింది ఇక్కడ. అది క్లౌడ్ షాడో బేస్ చూడండి ఖాళీగా ఆ క్లౌడ్ షాడో చూడండి, చాలా సూపర్గా వస్తుంది. యాక్చువల్లీ వ్యూ అయితే చాలా బాగుందండి. ఆ క్లౌడ్ షాడో అక్కడ పడింది చూడండి. ఇక్కడ ఇలాంటివి చాలా ఉన్నాయండి. బట్ మార్నింగ్ వచ్చింటే మాత్రం మనం అయితే కంపల్సరీ చూసేవాళ్ళం. బట్ మన ఆడే ఎర్లీగా బయలుదేరాం, బట్ ఇక్కడికి వచ్చే లోపల ట్రాఫిక్ జామ్ వల్ల మనం టైంకి అయితే రీచ్ కాలేకపోయాం. టీవీకి తప్పుకెళ్ళి నేను పడుతున్నా.
ఇక్కడ చూడ క్లౌడ్ అయితే ఎలా స్లోగా మూవ్ అవుతుందో.
అదే వాళ్ళ దగ్గర అది.
అక్కడ చూడండి, ఇక్కడ మనం చెప్పాం కదా ఇంతకు ముందు, బట్ ఇక్కడ కూడా ఇంకో షాడో పడింది చూడండి, ఆ క్లౌడ్స్ షాడో. ఇక్కడ మన వాళ్ళు ఇల్లు ఇక్కడ మన వాళ్ళు అయితే photo almost photo session start చేశారు.
ఏం కాదు చూడండి.
ఓకే, ఇక్కడ చూడండి మనకు సిక్స్ హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ నుండి ఇక్కడ ఇచ్చారండి. ఆరునూరు వర్ష విస్తరణ దక్షిణముఖ ఆంజనేయ వీరాంజనేయ స్వామి దేవాలయం అన్నాడు. సిక్స్ హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ చూడండి, మన గుడి అయితే ఇక్కడ ఉంది, ఆంజనేయ స్వామి బ్యాక్ గుడి అయితే. యాక్చువల్ లోపలికి వెళ్దాం అనుకున్నాం, బట్ ఇంకా షూ ఉన్నందువల్ల ఇంకా లోపలికి అయితే వెళ్ళలేకపోతున్నా.